రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
చాలా సంతోషం. ప్రతి సోమవారం స్వస్థత సేవను దేవాది దేవుడు మనకు అనుగ్రహించినందుకు రెండు చేతుల పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
దేవుని వాక్యాన్ని చదువుకుందామండి. సమూయేలు రెండవ గ్రంథము, 2 సమూయేలు గ్రంథము 5వ అధ్యాయము, 2 సమూయేలు గ్రంథము 5వ అధ్యాయము నేను చదువుతాను, చాలా జాగ్రత్తగా వినండి. 4వ వచనం కానించి 10వ వచనం వరకు నేను చదువుతున్నాను. దావీదు 30 ఏండ్ల వాడై ఏలనారంభించి 40 సంవత్సరములు పరిపాలన చేసెను. హెబ్రోనులో అతడు యూదా వారి మీద 7 సంవత్సరముల 6 మాసములు, యెరూషలేములో ఇశ్రాయేలీయులు యూదుల వారందరి మీద 33 సంవత్సరములు పరిపాలన చేసెను. యెబూసీయులు దేశములో నివాసులై ఉండగా రాజును అతని పక్షమున వారును యెరూషలేమునకు వచ్చిరి. యెబూసీయులు దావీదు లోపలికి రాలేడని తలంచి, నీవు వచ్చిన ఎడల ఇచ్చట గ్రుడ్డివారును కుంటివారును నిన్ను తోలివేతురని దావీదునకు వర్తమానం పంపియుండిరి. అయినను దావీదు పురమనబడిన సీయోను కోటను దావీదు స్వాధీనపరచుకొను. ఆ దినమున అతడు యెబూసీయులను హతము చేయు వారందరును నీటి కాలవల పైకి వెళ్ళి దావీదునకు హేయమైన గుడ్డివారిని కుంటివారిని హతము చేయవలెనని చెప్పెను. అందును బట్టి గుడ్డివారును కుంటివారును ఉన్నారు, అతడు ఇంటిలోనికి రాలేడని సామెత పుట్టెను. దావీదు ఆ కోటలో పురమను నుండి దానికి దావీదు పురమను పేరు పెట్టెను. మరియు మిల్లా నుండి దిగువనకు దావీదు ఒక ప్రాకారము కట్టించెను. దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడై ఉండెను.
దావీదు సైన్యముల అధిపతియగు యెహోవా అతనికి తోడైయుండెను.
చాలండి. చదవబడిన వాక్యాన్ని మనం చూసిన వారమైతే ఇక్కడ దావీదుని గురించి మనతో ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నారు. దావీదుకి 30 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు దేవుడు దావీదును దీవించి యెరూషలేము మీద, అనగా యూదా, అతడు 40 సంవత్సరాలు పరిపాలన చేశాడు. అంటే 30 సంవత్సరాల వయసులో దేవుడు రాజ్యాన్ని ఇస్తే అతనికి 70 సంవత్సరాల వయసు వచ్చింది. అంటే 40 సంవత్సరాలు రాజ్య పరిపాలన చేశాడు. కేవలం యూదావారి మీద 7.5 సంవత్సరాలు, ఇశ్రాయేలీలు ఆ చుట్టుపక్కల ఉన్న యూదావారి మీద 33 సంవత్సరాలు, మొత్తం 40 సంవత్సరాలన్నర రాజ్య పరిపాలన దావీదు చేసినట్లు చరిత్ర చెబుతుంది. అయితే ఈరోజు మనం నేర్చుకోబోతున్న అంశం ఏంటంటే, దావీదు పరిపాలన చేస్తున్న యెరూషలేము అని పిలువబడుతున్న ప్రాంతానికి ఈ యెబూసీలు అనేవారు అక్కడ ఉండబట్టి యెరూషలేము అనే పేరంట ఆ ప్రాంతానికి పెట్టనివ్వకుండా వారు చూస్తున్నారంట. దావీదుకు కోపం వచ్చింది. యెబూసీలను ఆ యెరూషలేములో నుండి తరిమేయాలి అనుకుంటున్న సమయంలో దావీదుకు కుంటివారన్నా గుడ్డివారన్నా ఇష్టం లేదు అని తెలుసుకొని, ఇదిగో నువ్వు కనుక మా ప్రాంతానికి వస్తే కుంటోలే గుడ్డోలే నిన్ను తరిమేస్తారు అని దావీదుని హేళన చేస్తూ సామెతలను చెబుతూ దావీదు మీద ఎక్కడ లేనంత విక్రింతలను వారు ప్రకటిస్తున్నారు. దావీదు కోపం వచ్చింది. యెబూసీల మీదకి యుద్ధానికి వెళ్ళాడు. కుంటివారిని గుడ్డివారిని చంపేసి ఆ యెబూసీ ప్రాంతాన్ని ఒకప్పుడు సియోను అని పిలిచేవారు. ఆ ప్రాంతాన్ని దావీదుపురము అని పేరు పెట్టి చుట్టూ ప్రాకారం కట్టి ఆ ప్రాంతంలో కూడా ఆయన పరిపాలన చేసినట్లు బైబిల్ చెప్తుంది. ఈరోజు నేను ఏ వాక్యం ప్రకటించాలి ప్రభువా అని అనుకుంటున్న సమయంలో మన క్రైస్తవ జీవితంలో మనకి ఎదురొచ్చేవాడు ఒకడు ఉన్నాడు. వాడి పేరు సాతానుడు. దావీదుకు ఎదురొచ్చినట్లు మన జీవితంలో సాతానుడు కూడా నీ వల్ల కాదు, నువ్వేమీ చేయలేవు, నువ్వు అంతకు దమ్ము లేదు అంటూ మన మీద కొన్ని నిందలు, కొన్ని మాటలు, కొన్ని వికరింతలు వేసేటప్పటికీ నిజమే కదా, నేను చేతకాని వాడిని, నేను అయోగ్యుణ్ణి, నేను బలహీనుణ్ణి, నేను రోగిస్తోడిని, నా వల్ల ఏం జరుగుతుంది అనే కొన్ని నిరాశలు, నిస్పృహలు మానవ జీవితానికి తటాస్థిస్తాయి. చూడండి, ఒకప్పుడు మన ఇంట్లో నువ్వు కోడలవైనా, కూతురువైనా, పిల్లోడైనా, పెద్దోడు అయినా మన తల్లిదండ్రులు లేదా చుట్టుపక్కల వాళ్ళు రే నీ వల్ల కాదురా అని అన్నాడు అనుకో, కొన్నిసార్లు పోటీ పడతాం. కానీ కొన్నిసార్లు నా వల్ల కాదా, నేను చేయలేనా? ఇప్పుడు ఉదాహరణకి ఏమైనా వ్యాపారం చేయాలనుకోండి, ఓ నలుగురు దగ్గర మనం ఏం చేస్తామంటే సలహా తీసుకుంటాం. ఈ సలహా తీసుకునేటప్పుడు చాలా మంది అందరూ ఒకటే చెప్తారా? ఏం చెప్తారు? ఒకడేమో వ్యాపారం బాగుంటుందని చెప్తాడు, ఇంకోటి ఏం చెప్తాడు, అరే రే నాకు తెలిసిన ఒక అబ్బాయి ఉన్నాడు, ఇదే వ్యాపారం చేశాడు, నష్టపోయాడు అని చెప్తాడు. ఇప్పుడు వ్యాపారం పెట్టాలా లేదా నష్టపోవాలా? ఒకడేమో పర్లేదు ఏదో వెళ్తుంది, ఒక 6 నెలలు కష్టపడాలంటాడు. ఓకే, ఆ మాటలు కొంచెం ధైర్యాన్ని కలగజేస్తాయి. కానీ ఇంకొకడు వచ్చి అంటాడు, నీ వల్ల కాదు, నువ్వు నష్టపోతావు అంటాడు. ఏమంటే ఎవరూ నష్టపోవడానికి ఇష్టపడరు, అందుకనే పెట్టడమే మానేస్తూ ఉంటాం. అంటే ఎవడొకడు ఉంటాడు సాతానుడు, నీ వల్ల కాదు, నువ్వు చేయలేవు, నీకు దమ్ము లేదు అనేటప్పటికీ నిరుత్సాహం, నీరు గారిపోతాం అంటారు మనం. దావీదు జీవితంలో అన్నీ గెలిచాడు, కానీ ఈ యెబూసీయుల విషయంకి వస్తే వాళ్ళంట హేళన చేశారంట. కానీ దావీదు రోషం తెచ్చుకున్నాడు. ఎవరైతే హేళన చేశారో వారి మీద యుద్ధం చేశాడు. అయితే ఈ మాటలు చెప్పడానికి చాలా ఈజీ అనిపించవచ్చు. దావీదును హేళన చేసేంతగా యెబూసీయులు ఎందుకు ప్రభావితం చేశారు అంటే ఒకసారి చరిత్ర చూద్దాం. ఎవరు ఈ యెబూసీయులు? ఈ యెబూసీయులు మన ప్రాంతాల్లో కూడా ఉంటారు, మన ఇంట్లో ఉంటారు, మనతో ఉంటారు. నీ వల్ల కాదంటారు, నువ్వేమీ చేయలేవంటారు, మన పక్కనే ఉంటారు, స్నేహితులుగా ఉంటారు, మిత్రులుగా ఉంటారు, ఆప్తులుగా ఉంటారు. వీరిని అంతం చేయండి. యెబూసీయులను ఎందుకు అంతం చేయాలి? అసలు చరిత్ర ఏం చెప్తుందో కొన్ని విషయాలు త్వర త్వరగా లేఖనాలు చూసి గబగబా నేర్చుకుందాం. చూడండి, ఆది కాండము 10వ అధ్యాయం చదివితే, ఆది కాండము 10వ అధ్యాయం చదివితే 15వ వచనం కాడి నుంచి మొదలు పెట్టండి.
కనాను తన ప్రథమ కుమారుడగు సీదోనును హతము హతము యెబూసీయులను, అమోరీయులను, గిర్గాషీయులను, హవ్వీయులను, అర్కాయీయులను.
కనాను తన ప్రథమ కుమారుడగు ఆ ఆ చూడండి ప్రియులారా, ఇక్కడ మనం చూసిన వారమైతే కనాను యొక్క సంతానాన్ని గురించి చెబుతూ ఉన్నప్పుడు కనాను తన ప్రథమ కుమారుడగు సీదోనును, హేతును, యెబూసీయులను చాలండి. అంటే కనాను యొక్క సంతతిలో నుంచి ఎవరు వచ్చారు? వీళ్ళందరూ కూడా ఈ కనాను యొక్క సంతానమే యెబూసీయులు. వీళ్ళందరూ నోవహు యొక్క సంతానం, నోవహు యొక్క కుమారుడైన కనాను యొక్క సంతానం. ఇంకో మాట చెప్పాలంటే నోవహు తాతగారి యొక్క మనవడే ఈ యెబూసీయుడు. ఈ యెబూసీయుడిగా పిలువబడుతున్న వీరేం జరిగింది? వీరి గురించి ఎందుకు దావీదు అంతగా రోషం తెచ్చుకున్నాడు? ఈరోజు మనం ఎందుకు వీరిని హతం చేయాలి అంటున్నాము? చూద్దాం ఆ విషయాలు కూడా. ఆది కాండము ఆది కాండం 15వ అధ్యాయము 21వ వచనం లేదా 19వ వచనం కాడి నుంచి చదువుదాం ప్రియులారా.
యూఫ్రటీసు నది వరకు
18 కూడా. ఆ దినమంతే యెహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటీసు నది వరకు
గొప్ప నది
ఈ దేశమున
ఈ దేశమునగా కనానీయులను,
ఈ దేశమును అనగా
కెనీయులను,
కెనీయులను, కనీజ్యులను, కదోనీయులను, హిత్తీయులను,
కోదీయులను, హిత్తీయులను,
పెరిజ్జీయులను, రెఫాయీయులను, అమోరీయులను,
పెరిజ్జీయులను, రెఫాయీయులను, అమోరీయులను, కనానీయులను,
కనానీయులను,
గిర్గాషీయులను, యెబూసీయులను.
గిర్గాషీయులను, అండర్లైన్ చేసుకోండి, యెబూసీయులను నీ సంతానమునికి ఇచ్చుదనని అబ్రహాముతో నిబంధన చేసెను.
నీ సంతానము
మీకు అర్థమయ్యేటట్లు చెప్తాను, గమనించండి. దేవుడు అంటున్నాడు, అబ్రహాము, నేను నీకు కనాను అనే ప్రదేశాన్ని ఇస్తాను. నీ యొక్క నాలుగో తరం అంటే అబ్రహాము తర్వాత ఇస్సాకు, ఇస్సాకు తర్వాత యాకోబు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపు. ఈ నాలుగో తరము ఐగుప్తీయులకి వెళ్ళిపోతారు. వినాలి చాలా జాగ్రత్త, నా మాట నా వైపు చూడండి, మీకు అర్థమవుతుంది. దేవుడు ఏమన్నాడంటే, ఇప్పుడు వీరమ్మగుంట, ఈ వీరమ్మగుంట నుంచి నీ నాలుగో తరము పెదపాడు వెళ్ళిపోతారు అని చెప్పాడు దేవుడు. ఈ వీరమ్మగుంట ఖాళీ చేసి ఇది కనాను, పెదపాడేమో ఐగుప్తి. అక్కడే యోసేపు రాజు అయ్యాడు, యోసేపు ప్రధానమంత్రి అయ్యాడు, భోజనం పెడుతున్నాడు అందరికీ. అక్కడే ఉన్న గోషానికి రమ్మన్నాడు. సమృద్ధిగా తింటూ 430 సంవత్సరాలు గడిచిపోయింది. ఈ ఊరు వదిలేసి వెళ్ళిపోయారు కదా, మరి ఊరు ఖాళీగా ఉంటే, ఇల్లు ఖాళీగా ఉంటే చూస్తూ కూర్చుంటాడు ఎవడైనా?
లేదు.
అక్కడ ఇంచుమించు 7 జాతుల వారు ఆక్రమించేసుకున్నారు నీ ఇల్లుని, నీ స్థలాల్ని, నీ పొలాల్ని. అర్థమవుతుందా? ఇప్పుడు నిర్గమకాండం 3వ అధ్యాయము 8వ వచనాన్ని చదవండి. నిర్గమకాండం 3వ అధ్యాయం 8వ వచనం.
కాబట్టి
కాబట్టి
కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి మిమ్మల్ని విడిపించి
ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించి ఆ దేశములో నుండి విశాలమైన
ఆ దేశములో నుండి అనగా విశాలమైన మంచి దేశమునకు అనగా కానానీయులకును, హితీయులకును, అమోరీయులకును, పెరిజ్జీయులకును, హివ్వీయులకును, యెబూసీయులకును.
విశాలమైన మంచి దేశమునకు అనగా కనానీయులకును, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై.
అంటే మనం అందరూ వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేశారు? ఆక్రమించుకున్నారు. అర్థమవుతుందా మీకు ఆ మాటలో? ఇది మందే, కానీ మనం ఈ ఊరు ఖాళీ చేసి బయట ఊరికి వెళ్ళిపోయాం.
అర్థమవుతుంది.
ఈ ఊర్లో మనం లేకపోయేటప్పటికి ఇంకెవడు రాళ్లే అని చెప్పి 430 సంవత్సరాలు అయిపోయింది, ఇంకెవడొస్తాడు అని ఆక్రమించేసుకున్నారు. ఎంతమంది? 7 జాతుల ప్రజలు. ఇప్పుడు దేవుడు ఐగుప్తు దేశంలోనికి వస్తూ మోషేతో అంటున్నాడు, మోషే, ఈ ఇశ్రాయేలీలు 430 సంవత్సరాలు ఐగుప్తులో ఉన్నారు కదా, వీళ్ళు సొంత ఊరేది కనాను, పాలు తేనె ప్రవహించే దేశం. నేను వీళ్ళు ఎక్కడికి పంపిస్తాను, ఆ 7 జాతుల వారిని నేనే తరిమేస్తాను, నేను ఈ ఐగుప్తి దేశం నుండి వారిని విడిపించి ఈ 7 జాతుల ప్రజలు ఉంటున్న కానానుని ఇశ్రాయేలుకి ఇస్తాను అని చెప్పాడు. వినాలి చాలా జాగ్రత్తగా. వీళ్ళేం చేశారు? సంఖ్యాకాండము 13వ అధ్యాయానికి వెళ్తే అక్కడేమని రాయబడింది అంటే మనందరికీ తెలుసు, ఇశ్రాయేలీలు యొర్దాను నది దగ్గరికి వచ్చినప్పుడు, యొర్దాను నదికి వచ్చినప్పుడు ఒకటికి ఎవడికో అనుమానం వచ్చింది. దేవుడు ఇస్తాను అంటున్న కనాను పాలు తేనె ప్రవహించే దేశము అసలు ఎలా ఉంటది, దాని ఊరు ఎలా ఉంటది, పళ్ళు ఎలా ఉంటాయి? మోషే దగ్గరికి వచ్చి అడుగుతారు, మోషే గారు, మోషే గారు మీరు ఎప్పుడైనా వెళ్ళారా? నేను ఎప్పుడు వెళ్ళలేదు అబ్బాయి. ఎవరైనా వెళ్ళొచ్చారా? ఎవరో వెళ్ళొచ్చి రాలేదు. మరి ఏం చేద్దాం? దేవుణ్ణి అడిగాడు మోషే, అయ్యా మరి డౌట్ వచ్చింది వీళ్ళకి, అసలు ఊరుందో లేదో, చెట్లు ఉన్నాయో లేదో, తింటాకుందో, ఇల్లు ఉన్నాయో లేదో చూసొద్దాము అంటే దేవుడు అన్నాడు కదా, 12 గోత్రాల్లో నుంచి 12 మందిని లేపు, ఈ 12 మందిని వెళ్ళి చూసిరమ్మని చెప్పాడు. ఈ ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా యొర్దాను నదీ తీరమున కూర్చుంటే 40 రోజులు వీళ్ళు వెళ్ళి చూసి వస్తూ, ఒకడేమో దానిమ్మకాయలు, ఒకడేమో అంజూరపు కాయలు, ఇంకొకడు ద్రాక్ష గెల, యెహోషువ కాలేబులేమో ద్రాక్ష గెల తెచ్చారు. వీళ్ళు 12 మందిలో 2 గుంపులయ్యారు. 10 మంది ఏమన్నారు తెలుసా? మేము చూసొచ్చిన దేశం మంచిదే, మేము చూసొచ్చిన దేశము అన్ని రకాల పండ్లు కలిగిన దేశమే, మేము చూసొచ్చిన దేశము మంచి దేశమే, అయితే మనుషులే మంచోళ్ళు కాదు. చూడండి, సంఖ్యాకాండము 13వ అధ్యాయము 32వ వచనం.
మరియు వారు తాము సంచరించి
మరియు వారు తాను
సంచరించి చూచిన దేశమును గూర్చి
గూర్చి ఇశ్రాయేలుతో
ఇశ్రాయేలు
ఇశ్రాయేలుతో చెడు సమాచారము చెప్పి,
మేము
మేము
మేము సంచరించి
సంచరించి
సంచరించే
చూచిన దేశము ఈ నివాసులను భక్షించు దేశము, దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్నత దేహులు, అక్కడ నెఫీలీలు సంబంధులైన అనాక వంశకులు నెఫీలీలను చూచితిమి, మా దృష్టికి మేము మిడతల వలె ఉంటిమి, వారి దృష్టికి అట్లే ఉంటిమనిరి.
దానిలో మాకు కనబడిన జనులందరూ ఉన్న ఇక్కడ సంబంధమైన అనేక నిఫీలీలను నా దృష్టికి వారి దృష్టికి ఉంటుంది.
చూడండి, దేవుడేమో నేను ఇస్తానురా బాబు అంటే మీరేమంటున్నారు? అబ్బాబే దేవుడు వాళ్ళు కూడా కాదండి, ఇచ్చినా వేస్ట్ అండి. చూడండి, నీ ఆస్తి నీకు ఇస్తానురా బాబు, నీది నీకు ఇస్తానురా బాబు అంటే వీళ్ళేమంటారు? దేవుడు వాళ్ళు కూడా కాదనుకుంటండి, మేము చూసి వచ్చాము, మనుషులు ఒక్కొక్కటి ఇంత లావు ఉన్నాడు, వాడి దగ్గర మేము మిడతల వాళ్ళే ఉంటాము, మాకు ఆస్తులు వద్దు పాస్తులు వద్దు అంటున్నారు. ఎంత భాగ్యం అండి. దేవుడేమో నేను ఇస్తానంటుంటే వీళ్ళేమంటున్నారు? దేవుడు వదిలేశాడు, దేవుడు వదిలేశాడు, వీళ్ళు పట్టించుకోవడం మానేశాడు. అయితే మోషే చనిపోయాడు, యెహోషువ నాయకత్వం వచ్చింది. ఎట్టకేలకు పాలు తేనె ప్రవహించే దేశానైనా కానానికి వచ్చేసారు. ఇప్పుడు అసలైన చరిత్ర స్టార్ట్ అయింది. ఇప్పుడు చదవండి యెహోషువ గ్రంథము, యెహోషువ గ్రంథము 15వ అధ్యాయము, యెహోషువ గ్రంథము 15వ అధ్యాయము 61వ వచనం కాడి నుంచి మొదలెడదాం.
అరణ్యమును బెతారబా, మిర్దాను, షకాకా, నిబ్బాను, ఎల్మాలాగు,
అరణ్యమున ఆ ఆ ఆ ఆ ఆ ఏన్గెదీ అనునవి వాటి పల్లెలు పోగా 6 పట్టణములు.
ఆరు పట్టణములు.
ఇక్కడి చూడండి, యెరూషలేములో నివసించిన
యెరూషలేములో నివసించిన యెబూసీయులను
యెబూసీయులను యూదా
యెబూసీయులను
యూదా
వంశస్థులు తోలివేయలేకపోయిరి.
యూదా వంశస్థులు తోలి వెయ్యలేకపోయిరి గనుక యెబూసీయులు
కనుక
యెబూసీయులను నేటి
యెబూసీయులు నేటి వరకు యెరూషలేములో యూదా వంశస్థుల మధ్య నివసించుచున్నారు.
నేటి వరకు యెరూషలేములో యూదా వంశస్థుల మధ్య.
నివసించుచున్నారు.
దేవుడు నేను పంపిస్తాన్రా, నేను తోలేస్తాన్రా, నేను వాళ్ళని చండాడేస్తాన్రా అంటే వీళ్ళు ఎప్పుడైతే దేవుడు వల్ల కూడా కాదు అన్నాడో దేవుడు వదిలేస్తే, వినండి చాలా జాగ్రత్తగా, ఈ 12 గోత్రాలకి దేవుడు కానాన్ని పంచమన్నాడు. ఈ యెహోషువ ఏం చేశాడంటే 6 పట్టణాలను చూపించి, 6 పల్లెలను చూపించి, ఇదిగో ఆ పెద్ద కొండ కాడి నుంచి ఈ చిన్న కొండ వరకు మీదే, 6 ప్రాంతాలు మీకు ఇస్తా, ఎలుకోండి అన్నాడు. ఈ 6 ప్రాంతాల్లోనంట ఒక ప్రాంతంలో ఎవరున్నారు? యెబూసీయులు ఉన్నారంట. ఈ యూదావారు వెళ్ళి, ఏయ్ ఎవడరా మీరు, ఇక్కడి నుంచి వెళ్ళండి అంటే ఎల్లే అన్నారంట. అలా కాదు, రా యుద్ధం చేద్దాం అని చెప్పి యుద్ధం చేస్తానంట. ఏమండి, వీళ్ళు విశ్వాసం లేకపోవడం, దేవుడు తోడు లేకపోవడం బట్టి యుద్ధంలో గెలవలేకపోయారంట. మరి ఏం జరిగింది అంటే రాజీ పడిపోయారు. చెప్పండి, ఏమన్నారు?
రాజీ పడిపోయారు.
ఏమని రాజీ పడ్డారంటే, అయ్యా ఇక్కడి నుంచి మేము వెళ్ళలేము, మిమ్మల్ని మేము పంపించలేము, కాబట్టి పని చేద్దాం, మీరు ఇక్కడే ఉండండి.
మేము ఇక్కడ
దీన్ని ఏమంటారు? సర్దుకుపోదాం అంటున్నారా? ఎవరితో సర్దుకుపోతారు?
కలిసి
దెయ్యపు బిడ్డలతోనూ పాపిష్టి జనముతోనూ దేవునికి వ్యతిరేకులతో సర్దుకుపోదామా? ఈరోజు దేవుడి దగ్గర చాలా మంది ఏమన్నారు తెలుసా? అయ్యగారు యేసయ్యా నా జీవితం నీకే, కానీ మధ్య మధ్యలో ప్యాకెట్ ఆడతా, మధ్య మధ్యలో సారా తాగుతా, ఎందుకంటే ఆడిని వదలలేకపోతున్నా, నిన్ను కూడా యేసు బాబు కాబట్టి నేను వదలలేను, తాగుడిని వదలలేను, నిన్ను వదలలేను. కాబట్టి పగలంతా శ్రీకారుండ శ్రీ యేసునాథ అంట, రాత్రి రాగానే ఓ సుక్కేసుకుంటా. లేదా ఇలాంటి పగలంతా దైవారాధన.
ఉన్నారు.
ఒక ఆయన ఇలా అన్నాడు, చాలా మంది విశ్వాసులంట పగలేమో దైవ దర్శనాన్ని చూస్తారంట, రాత్రి అవగానే ఏయ్ ఒకటి రేకులు పెట్టు దూరదర్శనం పెడతారంట. పగల దైవ దర్శనం, రాత్రి దూరదర్శనం. అది వదలరు, ఇది వదలరు, సర్దుకుపోతున్నారు.
ఇది వదలరు. దేవుని స్తోత్రం.
గమనించండి ప్రియులారా, యెబూసీయులు ఎలాంటి వారయ్యా అంటే, రండి సర్దుకుపోదాం, రండి కలుపుకుపోదాం, రండి మనమంతా ఒకటే. ఈ లోకం అదే అంటుందిగా, ఏం పర్లా యేసుబాబు నమ్ముకున్నా పాపం చేయొచ్చు. కొన్ని చోట్ల చాలా మంది అంటున్నారు, అయ్యా పలానా సంఘం వాళ్ళు అంటున్నారండి, ఏం పర్లా పగలంతా ప్రార్థన చేసుకోవచ్చు, రాత్రంతా మందు తాగొచ్చు, పగలంతా ప్రార్థన చేసుకోవచ్చు, రాత్రి సినిమా చూడొచ్చు, పగలంతా ప్రార్థన చేసుకోవచ్చు, నీ కోరికలు, నీ ఇష్టాలు, నీ సుఖాలు.
రాత్రి
యేసుబాబు ఏమి అంటే ఎంతో మంచి దేవుడు ఆయన. ఎవరంటే యేసుబాబు మంచి దేవుడు కాబట్టి యేసయ్య దగ్గర పాపం కూడా చేయొచ్చు అంటున్నారంటే కొంతమంది.
మంచి దేవుడు.
ఎంత దౌర్భాగ్యమో,
దేవుని స్తోత్రం.
ఎంత భయంకరమో. దేవుడు అలా చెప్పాడా?
చెప్పలేదు అసలు.
అసలు మనతో పాపమునకు తావుండకూడదు. లేవీకాండం 20 అధ్యాయంలో ఉంది కదా, నేను ఈ అన్యజనుల నుండి మిమ్మల్ని వేరుపరిచాను, మీరు నా వారై ఉండాలని. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయములు చదవండి ఒకసారి. నేను మీతో చదివించాను, మీరు నా కుమారులు, నేను మీకు దేవుణ్ణి అవ్వాలంటే ఏమవ్వాలన్నాడు దేవుడు? 2 కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 16వ వచనం
దేవుని ఆలయములో దేవుని
నేను చదువుతాను చూడండి. 18వ వచనములో, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుణ్ణై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెళ్ళి.
మీ వారి మధ్య
కలిసిపోమన్నాడా, బయటకు వచ్చేమన్నాడా? బయలు వెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకూడదని ప్రభు చెప్పుచున్నాడు.
బయలు వెళ్ళి
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
యాకోబు పత్రిక మొదటి అధ్యాయం చివరి వచనములో నిజమైన భక్తి ఏదంటే ఏమండి, బీద విధవరాలు కనికరిస్తూ లోక మాలిన్యములు అంటకుండా చేసే భక్తి నిజమైన భక్తి అని బైబిల్ చెప్తుంది. మరి మనం ఏం చేస్తున్నాం అంటే ప్రియులారా, పాపముతో కలిసి ఏకీభవిస్తున్నాం.
శోధన సమస్య
పాపములో కలిసి మనమందరము కూడా కలిసిపోతున్నాం. నిన్న వసంతవాడ గ్రామంలో 3 ప్రాంతాల గురించి చెప్పుకుంటూ వచ్చాను. ఇదే వాక్యం చెప్పా. రాజీ పడ్డారు వాళ్ళు. 3 జాతుల ప్రజలు మీరు ఇటుకలేక న్యాయాధిపతుల గ్రంథం మొదటి అధ్యాయం 21, అలాగే యెహోషువ గ్రంథం 15వ అధ్యాయము, 16వ అధ్యాయం, 17వ అధ్యాయం చదువుకుంటే మనకు వాళ్ళు కనబడతారు. చూడండి, యూదావారు వెళ్ళారంట. యూదావారు వెళ్ళి ఏం చేశారంటే, యెబూసీలు ఖాళీ చేయండి ఇక్కడి నుంచి అంటే, రారా యుద్ధం చేయరా అన్నారు. యుద్ధంలో ఏమైపోయారంట? ఓడిపోయారు కనుక రాజీ పడిపోయా, నువ్వేమి అనుకోకపోతే నువ్వు ఇక్కడే ఉండు, నేను కూడా.
ఓడిపోయారు. ఇక్కడేమంటాను అన్నాడు.
సరే, ఇప్పుడు న్యాయాధిపతుల గ్రంథం చూడండి, మొదటి అధ్యాయం 21 వచనం చదవండి. 21
న్యాయాధిపతులు
1:21.
యెరూషలేములో నియమించిన యెబూసీయులను
యెరూషలేములో నివసించు యెబూసీయులను బెన్యామీనీయులు వెళ్ళగొట్టలేదు.
బెన్యామీనులను వెళ్ళగొట్టలేదు. యెబూసీయులు బెన్యామీనులతో కూడా నేటి వరకు యెరూషలేములో నివసించుచున్నారు.
యెబూసీయులు బెన్యామీనులతో కూడా నేటి వరకు యెరూషలేములో నివసించి ఉన్నారు. చూడండి, యెబూసీయులంట యూదావారు యెబూసీలు వెళ్ళగొట్టలేకపోయారు. సరే, బెన్యామీన్ దగ్గరికి వెళ్ళి, అయ్యా అయ్యా మీరు ఒక్కనే చేయలేకపోతున్నానేమో, మీరు కూడా మాకు సహాయం చేయండి అంటే బెన్యామీన్ వెళ్ళిపోయి ఓ పోటుగాళ్ళలాగా ఇక్కడి నుంచి ఖాళీ చేయండి అర్జెంటుగా, లేదా నీ పెతాపం నా పెతాపం అంటే రారా చూద్దాం అన్నారు. తీరా బెన్యామీన్ వారు ఏమైపోయారంట? యెబూసీలు వారిని వెళ్ళగొట్టలేకపోయారంట. మళ్ళీ ఏం జరిగింది? అక్కడే బెన్యామీనులతో వారితో పాటు కలిసి మరికొన్ని సంవత్సరాలు కాపురం ఉన్నారంట. చూసారా? ఇప్పుడు చెప్పండి, మనం చదువుకున్న మూలవాక్యంలోకి వస్తే 2 సమూయేలు గ్రంథం 5వ అధ్యాయములో ఆ ఊరికి దావీదు వచ్చాడు. దావీదు రాజయ్యాడు, పరిపాలన చేస్తున్నాడు. అన్ని ప్రాంతాలను చూస్తూ చూస్తూ యెబూసీలు అంటున్న ఈ యొక్క ప్రాంతానికి వచ్చాడు. ఈ ప్రాంతం పేరేంటి అని అడిగాడు. అందరూ యెరూషలేము అంటుంటే యెబూసీలు మట్టిగా యెరూషలేమా పాడా, మేము ఉన్నంతకాలం ఆ పేరు పెట్టడానికి వీలు లేదంటున్నారు. ఇది దేవుని పట్టణమే కదా, ఇది సియోనుపురము కదా అని చెప్పి దావీదు ఏం చేస్తాడో తెలుసా? నేను యుద్ధానికి వస్తాను రా అన్నాడు. వినాలి చాలా జాగ్రత్త, ఇక్కడి నుంచి బాగుంటుంది. ఏమన్నాడు ఇప్పుడు?
నేను యుద్ధానికి వస్తాను.
వాళ్ళేమంటున్నారు? యూదావారు యుద్ధానికి వచ్చారు, మాతో కలిసిపోయారు. బెన్యామీను యుద్ధానికి వచ్చారు, మాతో కలిసిపోయారు. వాళ్ళని కలుపుకున్నాం కానీ నిన్ను కలుపుకోను దావీదు. మరి ఏం చేస్తారు? కుంటోడితో తన్నేస్తా, గుడ్డోడితో తన్నేస్తా. బైబిల్ ఏం చెప్తుందంటే దావీదు గారి కంట కుంటోలన్నా గుడ్డోలన్నా కొంచెం అసహ్యం, కొంచెం గౌరవం, వాళ్ళని ఏమి అంట.
కాబట్టి ఈ యెబూసీలు ఏం చేస్తారో తెలుసా? రే, యూదావారి వల్ల కాలేదు, బెన్యామీను వల్ల కాలేదు, ఎవడ్రా దావీదు, మన ఏం చేయగలడ్రా, మనం గొప్పవాళ్ళం, మనం ఉన్నతమైన వాళ్ళు అనే గర్వముతో యెబూసీలు అన్నారు కదా, కుంటోడితో గుడ్డోడితో తన్నేస్తాం జాగ్రత్త అంటే దావీదు గారి కోపం వచ్చిందంట. ఏం చేశాడు? రోషం తెచ్చుకొని ఏ కుంటోడైతే ఉన్నాడో, ఏ గుడ్డోడైతే ఉన్నాడో వాడిని చంపేశాడు. గమనించండి ప్రియులారా, గమనించండి ప్రియులారా, మనం దేన్నైనా గెలవాలన్నా గుర్తుపెట్టుకోండి, మనం దేన్నైనా గెలవాలన్నా మన జీవితంలో ఈ రెండు విషయాలు జరగాలి. మనలో గుడ్డివాడు చావాలి. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
మనలో కుంటివాడు చావాలి. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అదేంటంటే పాస్టర్ గారు మీకు కూడా ఇష్టం లేదా అంటారు. గుడ్డోడు అంటే గుడ్డోడు కాదండి, దేవుణ్ణి చూడలేని వాడు. స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
ఈరోజు నీవు దేవుణ్ణి చూడగలుగుతున్నావా?
చూడగలను.
నీలో ఉన్న గుడ్డితనాన్ని చంపే, అంతం చేసే. నేను దేవుణ్ణి చూడకపోవడం ఏంటి? దేవా నాకు కనబడుము, దేవా నాతో మాట్లాడమని మా అయ్యగారు చెప్పారు కదా. ఆయన కనబడును మాట్లాడును చెప్పాడు కదా. మన బైబిల్ మిషన్ సూక్ష్మ ప్రార్థన ఏంటి? దేవుడు కనబడును, దేవుడు మనతో మాట్లాడును, అందరికీ కనబడును, అందరితోనూ మాట్లాడును.
మాట్లాడము, అందరితో మాట్లాడము.
మరి కనబడే దేవుణ్ణి పెట్టుకొని దేవుడు కనబట్టలేదంటావేంటి? కాబట్టి దేవుణ్ణి చూసే కనులు నీకు కావాలి, నీలో గుడ్డోడు పోవాలి.
ఆమేన్.
శరీర సంబంధమైన నేత్రాలు మూయబడితే పరలోకమైన నేత్రాలు తెరవబడాలి. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఇక రెండవది గుడ్డోడు చచ్చిపోయాక కుంటోడు చచ్చిపోవాలి. కుంటోడు ఎవరు? దేవునితో నడవలేని వాడు. ఈరోజు చాలా మంది దేవునితో నడవలేకపోతున్నారు, దేవుడి దగ్గరికి రాలేకపోతున్నారు. అయ్యా గుడికా ఈరోజు పనులు ఉన్నాయిలేండి, ఈరోజు మేము అక్కడికి వెళ్ళాలని ఇక్కడికి వెళ్ళాలని దేవుణ్ణి చూడలేకపోతున్నారు, దేవుని దగ్గరికి రాలేకపోతున్నారు. కాబట్టి దావీదు ముందురిద్దరిని చంపేశాడు, అప్పుడే యెబూసీలను గెలిచాడు. దేవునికి స్తోత్రం కలుగున గాక. మనం దేవుడి దగ్గర నుంచి కూడా దీవెన పొందాలంటే దేవుణ్ణి చూసే కనులు, దేవునితో నడిచే నడక మనకి రావాలి.
హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగున గాక.
ఆమేన్.
రెండవది, ఆ యెబూసీలు ఉన్న ప్రాంతంలోని వారందరినీ హతము చేసేసి ఆ ప్రాంతానికి దావీదుపురము, యెరూషలేము అని పేరు పెట్టాడంట. దేవునికి మహిమ కలుగును గాక. ఆ ప్రాంతానికి ప్రాకారం కట్టించాడంట.
ఆమేన్.
ఆ ప్రాంతాన్ని ఘనపరిచాడు, దేవునికి గొప్ప చేశాడు. ఈరోజు యెబూసీలు గెలవాలంటే మనలో కుంటితనము, మనలో గుడ్డితనము పోవాలి. అప్పుడే మన జీవితంలో దేవుణ్ణి చూడగలం, దేవుని దగ్గరికి రాగలం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించింది. నీ కొరకు నా కొరకు పరలోక రాజ్యాన్ని ఇవ్వాలనుకుంటున్నది. ఆయనతో నడిచే వారికి, ఆయన్ని చూచేవారికి. అర్థమవుతుందా? దేవునితో నడిచే నడక ఉండాలి. హానోకు దేవునితో నడిచాడు, దేవుడు ఏం చేశాడు? తీసుకుని పోయాడు. మోషే దేవుడిని ముఖాముఖిగా చూశాడు.
దేవుడు ఏం చేశాడు? మోషే శవం ఎక్కడుందో ఇప్పటికీ తెలియదంట. కాబట్టి గమనించండి, దేవుణ్ణి చూసే కనులు, దేవునితో నడిచే నడక మనకు రావాలి. అప్పుడే సాతాన్ని దూరం చేయగలం, దేవునికి దగ్గర కాగలం. దేవుడి మాటలు దీవించును గాక. తల వంచని ప్రార్థన చేసుకుందాం.